హలో అండి, నేను మీ గాయత్రి, శ్రీమాత్రే నమః. ఇదిగో చూస్తున్నారు కదా, కందిపప్పు కడుగుతున్నాను. కొంచెం కొంచెం పప్పుతో లైట్గా పల్చగా పప్పుచారు లాగా పెట్టుకుందామని, ఎందుకంటే అటు పప్పుచారు కాదు ఇటు రసం కాదు అన్నట్టు కొద్దిగా పప్పు వేసి పెడుతున్నాను. వెదర్ బాగా చల్లగా ఉంది, వాన పడుతుంది కదా, అందుకని కంటిన్యూస్గా మబ్బు మబ్బుగానే ఉంటుంది వెదరు. అందుకని వేడివేడిగా ఇట్లా పప్పుచారు పెట్టుకుంటే పల్చగా మనము ఎప్పుడైనా వేడి చేసుకోవచ్చు అని ఇది స్టార్ట్ చేశాను. ముందైతే పప్పును కడిగేసుకున్నాను 2-3 సార్లు. చూసారు కదా, వాటర్ కూడా తెల్లగొచ్చినాయి. ఇప్పుడు దీన్ని మెత్తగా అయ్యేటట్టు ఉడికించుకుందాము. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడే లిడ్ తీసా, మూత తీసాను. కొంచెం వాటర్ ఎక్కువే ఉన్నాయి. అయితే ఇది ఆనియను, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటున్నాను. వేసి మళ్ళీ కొద్దిగా సేపు ఉడికించుకుందాము. ఇవి కొంచెం మనం ఎప్పుడైనా పులుపు పోస్తే దేంటో అయినా తొందరగా ఉడకవు. అందుకని ఇది ఒక 2 మినిట్స్ ఉడికించుకున్నాక మనం పులుసు పోద్దాము. ఇప్పుడు మనం కుక్కరు మూత తీసాను. ఒక్కసారి దీన్ని కలుపుకుందాము. చూసారు కదా, మనం పల్చగా పప్పుచారు పెట్టుకుందాం అనుకున్నాం కదా, పప్పు ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయినాయి ఇవి. మనం ముందే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను నేను. అట్లానే కరివేపాకు కట్ చేసి, పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి అందుకనే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండు పులుసు మనకి ఎంత అవసరమో అంత పోసుకుందాము. ఇగోండి, చింతపండు పులుసు పోసాను. మనం పులుపు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అట్లనే దీంట్లో మనం ఏమనుకున్నాము, పల్చగా పెట్టుకుందాం అనుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకుందామండి. చాలు, ఈ వాటర్ చాలు. అట్లనే దీంట్లో ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. ముందే ఉడికేటప్పుడు కనుక పసుపు వేస్తే కుక్కర్ అంతా పొంగినా కానీ పచ్చగా అయిపోతుంది. అందుకని ఇది ఎట్లాగూ మనం బాయిల్ చేసుకుంటాం కాబట్టి ఈ పసుపు ఉడికిపోతుంది పచ్చిదనం లేకుండా. ఇది ఇప్పుడు బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేద్దామండి. దీంట్లో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందామండి, మన టేస్ట్కు తగ్గట్టు. నేను రాళ్ల ఉప్పు, వర్షానికి వెదర్ చల్లగా ఉంది కదా, కొంచెం నీరు వచ్చినట్టు అయింది, ఉప్పు వేసుకున్నాను. అట్లానే దీంట్లోనే కొద్దిగా కారం మన టేస్ట్కు తగ్గట్టు వేసుకోవచ్చు. ఈ కారం పెద్దగా కారం ఏం లేదు కాబట్టి పర్లేదు.
దీని టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా బెల్లం వేస్తున్నాను. ఎక్కువ బాగా తీపొద్దు, అట్లా అని అసలు వేయకుండా కాకుండా కొద్దిగా అంత వేసుకుంటే మన రుచి పెరుగుతుంది. దాన్ని చూసుకొని మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. కొంతమంది బాగా తీయగా తింటారు, అట్లా మేము తినం కాబట్టి నేను అది దాన్ని బ్యాలెన్స్ చేయటం వరకు మాత్రమే వేశాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు ఈ బెల్లాన్ని. ఇదిగోండి పప్పుచారు బాయిల్ అవుతోంది, చూస్తున్నారు కదా తెరులుతోంది. ఇవి ముక్కలు పప్పు అన్నీ చక్కగా ఉడికినాయి కాబట్టి పెద్దగా మసలనివ్వక్కర్లేదు. ఈ మనం పోసిన చింతపండు రసం అవి చక్కగా మసిలితే ఇట్లా బాయిల్ అయ్యేటట్టు అయితే చాలు, తెరిలేటట్టు. అట్లనే ఇప్పుడు చూడండి, నేను ధనియాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి ఈ మూడు దీంట్లో నేను వేసుకుంటున్నాను. బాయిల్ అయ్యే స్టేజ్లో కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అవి తినేటప్పుడు ఆ వాసన వస్తుంటే చాలా బాగుంటుంది, అందుకనే వేసుకున్నాను. చూశారు కదా ఎట్లా ఉన్న పప్పుచారు స్టార్టింగ్లో ఎలా కలర్ ఉంది, ఇప్పుడు అన్నీ వేసేసరికి కలర్ ఎట్లా చేంజ్ అయిందో చూడండి. ఏదైనా మన చేతుల్లోనే ఉంది. టేస్టీగా అందంగా మార్చుకోవటమైనా, రుచిగా తయారు చేసుకోవటమైనా, మన టేస్ట్ ఎంత బాగుంటే మనం తయారు చేసే వంటలు కూడా అంత రుచిగా వస్తాయండి. యూనిక్గా ఉండాలి టేస్ట్, అందరికీ నచ్చే విధంగా మనం ఎవ్వరికి పెట్టినా అబ్బా ఎంత బాగుంది అనేటట్టు చేయగలగాలి. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో చేయండి. ఎప్పుడన్నా ఇట్లా వానలు చలికాలము లైట్గా పెట్టుకోవాలన్నప్పుడు ఇట్లా సింపుల్గా పెద్ద బాగా ముక్కలు కూడా ఏం వేయక్కర్లేదు. అటు రసము కాకుండా మరీ నీళ్ళగా కాకుండా ఇటు చిక్కగా కాకుండా పెట్టుకోవచ్చండి. దీంతో పాటు ఏదన్నా ఒక కర్రీ ఫ్రై ఏదన్నా చేసుకుంటే ఇంకా అంతకంటే స్వర్గం ఎక్కడుంది అనిపిస్తుంది తింటుంటే, వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పుచారు పోసుకొని. సరే అండి, ఇది బాయిల్ అయిపోయింది, ఇది ఇట్లా చాలు. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాము. పప్పుచారు పోపు వేసుకోవడానికి నేను ఈ గిన్నె స్టీల్ గిన్నెలోకి వేసేస్తున్నానండి. ఎందుకంటే పులుపు వస్తువులు ఇండాలియం వాటిట్లో ఎక్కువగా నిలవ ఉంచద్దని చెప్తారు కదండి, అందుకని బాయిల్ అయ్యే పప్పు ఉడకటానికే కుక్కర్ పెట్టాను. ఇప్పుడు అయిపోయింది కదా, అంతా వేసాం కాబట్టి ఒట్టి పోపే, విడిగా పోపు వేసే బదులు ఇట్లా వేరే గిన్నెలో వేసుకుంటే పప్పుచారు అంతా దీంట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇది స్టీల్ గిన్నె కాబట్టి నిలవ ఉన్న ఏం సమస్య ఉండదు. నేను పోపుకి అవసరమైనంత ఆయిల్ వేసుకున్నాను. ఇది వేడైందండి, స్టీల్ గిన్నె కదా, తొందరనే వేడవుతుంది. ఇప్పుడు దీంట్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి అన్నీ కలిపి వేసుకుంటున్నానండి.
ఒక్కసారి ఇది పప్పుచారులో పెట్టిన గరిట కదా, ఆ వాటర్కి చిటపట అంటుంది, చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. అట్లనే వెల్లిపాయలండి, నేను కొట్టి పెట్టుకున్నాను. కొంచెం ఒక దెబ్బ వేస్తే ఇట్లా నలిగినట్టయినే, పొట్టే తీయలేదు. కొంచెం వెల్లిపాయ వేడి వేడి దాంట్లో ఈ చారులో వెల్లిపాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అందుకని ఈరోజు నేను వెల్లిపాయ వేశాను. దాదాపు ఎక్కువ శాతం నేను ఇంగువ వాడుకుంటాము, బట్ అప్పుడప్పుడు ఇట్లా కూడా తింటే మనకి జలుబు అట్లా ఏమన్నా ఉన్నా ఈ చల్లటి వెదర్కి క్లియర్ అవుతుంది. వేసేసాం కదా, ఇప్పుడు ఆ చారునంతా దీంట్లో పోసుకుందాము. వేడి గిన్నె కదండి, సింగిల్ హ్యాండ్ మీద ఎత్తితే ఇబ్బంది అవుతుందని రెండు చేతులతో ఎత్తి పోసా, అందుకనే తీయలేదు నేను. చూశారు కదా, చక్కగా పోపు పోసేసుకున్నాము. ఇక ఇది ఎనఫ్ అండి. స్టవ్ కూడా బంద్ చేస్తున్నాను. పోపు పోసేదాకా ఉంచాను, అంటే తిరగమూత అంటాము, పోపు అంటాము, ఏదైనా అనొచ్చు. పోసేసాను. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. నా పప్పుచారు పెట్టే స్టైల్ ఎట్లా ఉన్నదో మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. మీరు ఎట్లా పెడతారో కూడా నాకు కామెంట్ చేయండి.